దర్శన్ శరణ్య ఇద్దరు కూడా షాపింగ్కి వెళ్తూ ఉంటారు. అప్పుడు అనన్య నేను కూడా మీతో పాటు వస్తాను అని చెప్పి గొడవ చేస్తూ ఉంటుంది. నువ్వు వద్దొదినా, నువ్వు వస్తే మాకు పిచ్చెక్కుతుంది అని దర్శన్ అంటూ ఉంటాడు. ఇకప్పుడు అనన్య ఎంత చెప్పినా వినిపించుకోకుండా లేదు లేదు నేను కూడా వస్తాను అని చెప్పి అనన్య గోల చేస్తూ ఉంటుంది.
మీతో పాటు.
ఏమండి, అక్కను కూడా మనతో పాటు తీసుకువెళ్దాం, ఒకవేళ ఇలా అప్పుడప్పుడు బయటకు తీసుకువెళ్తూ ఉంటేనైనా అక్కలో మార్పు వస్తుందేమో అని చెప్పి శరణ్య అంటుంది. తీసుకువెళ్తే మీకు ఇబ్బంది అవుతుందమ్మా అని చెప్పి ఆనంద అంటూ ఉంటే అక్కడ అక్క వల్ల ఎవరికి ఏ ఇబ్బంది రాకుండా నేను చూసుకుంటాను అత్తయ్య అని చెప్పి శరణ్య అనన్యను కూడా తమతో పాటు షాపింగ్కి తీసుకొని వెళ్తూ ఉంటుంది. శరణ్య కారు ఎక్కబోతూ ఉంటే అప్పుడు అనన్య నేను ముందు కూర్చుంటాను అని చెప్పి దర్శన్ పక్కన కూర్చుంటుంది. ముగ్గురు కలిసి షాపింగ్కి వెళ్తూ ఉంటారు. దర్శన్ డ్రైవింగ్ చేస్తూ ఉండగా అనన్య కావాలని సడన్గా దర్శన్ స్టీరింగ్ని పట్టుకొని పక్కకు తిప్పేయడంతో దర్శన్ ఎదురుగా వస్తున్న కార్ని గుద్దేస్తాడు. ఇక అలా దర్శన్ వల్ల యాక్సిడెంట్ అయ్యేలాగా అనన్య కుట్ర చేస్తూ ఉంటుంది. మరి అనన్య కుట్ర నుండి శరణ్య దర్శన్ ఏ విధంగా బయటపడతారో రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.